ఈరోజు సిహెచ్సి ఆచంట నందు ఎమర్జెన్సీ హెల్త్ బ్లాక్ ఓపెనింగ్ అండి. సభకు విచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సందర్భంలో చెరుకువాడ రంగనాథరాజు గారు మన ఎమ్మెల్యే ఆచంట నియోజకవర్గానికి ఆయన దీన్ని ప్రారంభోత్సవం చేశారు అండి. మా డాక్టర్స్ ఇక్కడ ఈ యొక్క దీని విశిష్టత, ఇక్కడ జరిగే సేవలు మీ అందరికీ తెలియజేయదురండి. ఇక్కడ ఇది ఎమర్జెన్సీ హెల్త్ బ్లాక్ అండి.
చెప్పు. ఇది ఎంట్రన్స్ క్యాజువాలిటీ.
ఎంట్రన్స్.
అది
ట్రయేజింగ్ గురించి
ఇది క్యాజువాలిటీ వార్డ్ అండి. ఎప్పుడు ఎవరైనా వెంటనే దెబ్బలు తగిలినా లేదా పాయిజనింగ్ కేసులు అలాంటివి ఏమైనా వచ్చినా వెంటనే ఇక్కడికి తీసుకొస్తారు. బేస్డ్ ఆన్ ట్రయేజ్ మనం ట్రీట్ చేస్తాము పేషెంట్స్ని. Red and red, yellow, green and black ఉంటుందండి.
black
రెడ్ వాళ్ళని ఫస్ట్ అటెండ్ అవుతాం. ఎవరైతే సివియర్గా ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ఈ ప్రయారిటీ ఈ బెడ్ చూసుకుంటాం. తర్వాత ఎల్లో అండి. ఎల్లో కొంచెం మోడరేట్గా దెబ్బలు లేదా మోడరేట్గా సిక్గా ఉన్న వాళ్ళని ఈ బెడ్లో పెట్టడం జరుగుతుంది. గ్రీన్ బెడ్లో అండి ఎవరైతే కొంచెం స్టేబుల్గా ఉన్నారో, కొంతసేపు అయినా పర్లేదు చూడగలము పేషెంట్ని, ఏం కాదు అప్పటి వరకు అన్న వాళ్ళని ఇక్కడ పెడతామండి.
స్టేబుల్
బ్లాక్ కలర్ బయట ఉంటుందండి. బ్రాడ్ డెడ్ కానీ డెడ్ డెడ్ పేషెంట్స్ని కానీ ఇక్కడ పెట్టుకుంటామండి ట్రయేజ్ అయినప్పుడు. ఇది క్యాజువాలిటీ అయితే వాళ్ళు అక్కడ ఉంటారు.
ఇక్కడ
ఇది డ్యూటీ డాక్టర్ రూమ్ అండి. అది వెం పక్కనే ఉంటారు కాబట్టి వెంటనే అటెండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ డ్యూటీ డాక్టర్ ఉంటారండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు ఇక్కడే. ఎప్పుడు ఏమి ఇబ్బంది అయినా వెంటనే వచ్చి చూసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఫస్ట్ ఇక్కడైతే ఉంటారు. తర్వాత ఇంజక్షన్ ఇంజక్షన్ రూమ్ అండి.
ఇంజక్షన్
ఇక్కడ ఇంజెక్షన్స్ అవి ఇస్తాము. వీలైతే డ్రెస్సింగ్ కూడా అన్ని పెట్టారు, ఇంకా అవి కరెక్ట్ గా లేబుల్ చేయలేదు చూడాలి. డ్రెస్సింగ్స్ అవి కూడా ఇక్కడ చేస్తారు.
ఎక్విప్మెంట్
ఎస్ ఇంజక్షన్ అంటే
ఇక్కడ డ్యూటీ నర్స్ గారు ఉంటారండి.
స్టాఫ్ నర్స్
స్టాఫ్ నర్స్ ఎవరైతే ఉంటా ఎవరైతే ఆన్ డ్యూటీ ఉంటారో వాళ్ళు ఇక్కడ స్టే చేయడానికి ఉంటుంది. ఇక్కడ ఉంటారు. వెంటనే రెస్పాండ్ అవ్వడానికి అందరూ ఈజీగా ఉండడానికి అవైలబుల్ గా ఉంటారు.
అవైలబుల్
చిన్న చిన్న ప్రొసీజర్స్ చేస్తుంటారు. సిస్ట్లు కానీ ఏదైనా చిన్న చిన్న గడ్డలు లేదా చిన్న దెబ్బలు తగిలినప్పుడు సూచరింగ్స్ అవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
ఇంకా అవి పెట్టాలి ఇన్స్ట్రుమెంట్స్ అవి. స్టెమీ లేదా ఈసీజీ రూమ్ అండి, రెండు ఉంటాయండి ఇక్కడ. మేడం గారేమో ఈ అల్ట్రాసౌండ్ అల్ట్రాసౌండ్ చేస్తారు. అల్ట్రాసౌండ్ కూడా ఇక్కడ పెడతారు మోస్ట్లీ. ఇక్కడేమో ఈసీజీ కావాల్సిన, స్టెమిక్ కావాల్సిన డ్రగ్స్ అన్ని ఇక్కడ ఉంటాయండి. కార్డియాక్ డిసీజెస్ అవన్నీ ఏమైనా ట్రీట్ చేయడానికి ఇక్కడ డ్రగ్స్ అన్ని ఉంటాయి. ఇంకా మానిటర్స్ అవన్నీ రావాలండి, అవన్నీ వచ్చిన తర్వాత పెడతారు. ఇది ఐసీయూ బెడ్ అండి. ఇది ఒక్కటి ఓన్లీ స్టెమిక్ మాత్రమే పెట్టారు, కార్డియాక్ డిసీజ్ కి మాత్రమే ల్యాబ్ అండి. హెచ్ఐవి, టీబీ అలాంటి వాటన్నిటికీ కౌన్సిలింగ్స్ అన్ని, కౌన్సిలర్ కూడా ఒకళ్ళు ఉంటారు, ఇంకా రిక్రూట్ చేసుకోలేదు. లోపల ఒక రూమ్ ఉంటది, అక్కడ వాళ్ళన్ని కౌన్సిలింగ్ చేస్తారండి. కావాలి like nail prick, injection prick injuries, prick injuries అవన్నీ ఇక్కడికే వస్తే వాళ్ళు దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. ఇది ల్యాబ్ అండి, ఐసిటిసి ల్యాబ్. ఇక్కడ నుంచి మోస్ట్లీ స్పుటమ్ కలెక్షన్ ఉంటుంది. ఇక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి. ఐసిటిసి కౌన్సిలర్ రూమ్ అండి ఇది. వాళ్ళు ఇక్కడ కౌన్సిలింగ్ చేస్తారు, ఎలా వాడాలి టాబ్లెట్స్, ఎందుకు ఆపకూడదు మధ్యలో, అవన్నీ చెప్పడానికి వాళ్ళు ఉంటారండి మనకి అన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. Thank you. కూతురేకు
చిన్న కూతురు.
మడతపెట్టి
ఆచంట సామాజిక ఆ, ఆరోగ్య కేంద్రం నందు డాక్టర్ శివరంజని గారు ఎంబీబీఎస్ డీజీఓ, అంటే గర్భిణీ స్త్రీలందరినీ చూస్తారండి.
ఆరోగ్య.
డాక్టర్ జితేంద్ర గారు ఎంఎస్ జనరల్ సర్జన్ అండి, సర్జికల్ కేసెస్ అన్ని ఆపరేషన్లు అన్నీ చేస్తారు. డాక్టర్ రామాంజనేయులు గారు పిల్లల డాక్టర్ గారు, పీడియాట్రిషియన్ సార్ కూడా అవైలబుల్గా ఉన్నారండి. Doctor Ramyashruti general duty doctor అండి. Doctor Vijayalakshmi madam general duty doctor, doctor Anusha madam dental అండి. ఇవన్నీ సర్వీసెస్ అవైలబుల్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉంటాయండి. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ డాక్టర్ గారు అవైలబుల్గా ఉంటారండి. ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా ఏ టైంలో అయినా వెంటనే స్పందించే డ్యూటీ డాక్టర్ గారు ఖచ్చితంగా ప్రతిరోజు ఉంటారండి. Twenty four by seven services available అండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.